హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్లో మనకి బోర్డర్ వరకు కలంకారీ స్టైల్ అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. బట్ కాకపోతే వీటిల్లో వితౌట్ బ్లౌజెస్ అండి, బ్లౌజెస్ రావు ఈ శారీస్లో వచ్చేసి. అండ్ ఇలా మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. సో చాలా రీజనబుల్ అనమాట. జనరల్గా ఇవి మార్కెట్లో రెండు వేల ఐదు వందల వరకు కూడా రన్ అవుతుందండి ఈ saris collection. So and next one అండి, మరొక శారీ అండి. సో ఇలా వస్తుంది ఈ శారీ వచ్చేసి. సో ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. మనకి బ్లౌజెస్ రావండి వీటిలో వచ్చేసి, without blouse concept saris. Sari మొత్తం మనకి ఇదే డిజైను ఇలానే ఉంటుందండి. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. శారీ కాస్ట్ అయితే మీకు థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. So yellow colour combination and కింద బోర్డర్లో వచ్చేసి ఈ డిజైన్ అయితే వస్తుంది. అండ్ కింద మనకి ఇలాగా అండ్ బోర్డరు అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగా. బ్లౌజెస్ రావు మేడం. బ్లౌజెస్ చక్కగా మీరు కాంట్రాస్ట్లో ఈ బోర్డర్ కలర్లో మీరు పేరప్ చేసుకున్నారంటే సూపర్ ఉంటుంది. ఇది కూడా శారీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది ఎల్లో కలర్ కాంబినేషన్లో అండ్ డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. Just only thirteen double nine. మరొక శారీ అండి, గ్రీన్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంది. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది శారీ. అండ్ కింద బోర్డర్లో ఇలా వస్తుందండి డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి. టోటల్ ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది, ఓకేనా. అండ్ పళ్ళు అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ ఇలాగా. పళ్ళులో కొంచెం చిన్న డ్యామేజ్ అయితే ఉందండి ఈ శారీకి వచ్చేసి, పళ్ళులో ఉంది మిస్టేక్, ఓకేనా. అదర్వైజ్ శారీ ఎంత బాగుంది. ఈ శారీ అయితే మీకు జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. ట్వెల్వ్ డబల్ నైన్ అండి ఈ శారీ. మరొక శారీ అండి, లైట్ కలర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి స్కై కలర్లో కొంచెం లైట్ కలరే. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. దీనికి కూడా అంతే, బ్లౌజ్ అనేది రాదు మ్యామ్, పళ్ళు వస్తుంది. ఇలా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు సూపర్ ఉంది శారీ అయితే. థర్టీన్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ మరొక బ్యూటిఫుల్ అండ్ మస్టర్డ్ ఎల్లో లాగా వస్తుంది, అంటే మెంతి ఎల్లో షేడు. అండ్ బోర్డర్లో వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. విస్కోస్ అండి, విస్కోస్ డోలా. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ అండి. థర్టీన్ డబల్ నైన్ అండి శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇలా వస్తుంది. ఇది కూడా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండ్ ఇలా వస్తుంది. కింద బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. స్మాల్ చెరీ చెక్స్ అయితే వస్తాయి. టోటల్ ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. థర్టీన్ డబల్ నైన్లోనే వచ్చేస్తుందండి మీకు ఈ శారీస్. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ ఆఫ్ వైట్ కాంబినేషన్లో అయితే వస్తుందండి శారీ వచ్చేసి. అండ్ ఇలా వస్తుంది బోర్డర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి, ఓకేనా. ఆఫ్ వైట్ కాంబినేషను అండ్ ఇది కూడా ఈ శారీ వచ్చేసి కూడా మీకు ట్వెల్వ్ డబల్ నైన్కే వచ్చేస్తుంది ఈ శారీ. ట్వెల్వ్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. మరొక శారీ అండి. సో ఇది కూడా మనకి డార్క్ గ్రే సిమెంట్ కలర్ అంటారు చూసారా, ఆ ఆ కలర్ కాంబినేషన్లో పైన బోర్డరు అండ్ కింద వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుందండి. మొత్తం కూడా టోటల్గా శారీ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మంచి కాంబినేషను ఈ శారీ కూడా. అండ్ చూడండి ఇలా వస్తుంది sari. Just only thirteen double nine అండి ఈ శారీ ప్రైస్. నచ్చితే కనుక లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువైతే లేవు. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకో.